అక్కడికే వెళ్ళి ఉండమన్నానంటే మరి ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగిన వాళ్ళం ఇప్పుడు పాకిస్తాన్ సడన్గా వెళ్ళిపోమంటే అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
హ్మ్.
సో నేను పవన్ కళ్యాణ్ గారితో 100% లైక్ ఏకీభవిస్తున్నాను అనమాట.
హ్మ్. అయితే ఆ వ్యాఖ్యలు కూడా ఎందుకు చెప్పారంటే, అప్పట్లో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఏమన్నాడంటే, ఇప్పుడు నేను పాకిస్తాన్ని ప్రేమిస్తాను, మీకు శత్రుత్వం ఉందని నేను కూడా శత్రువుగా భావించలేను అనే విధంగా చేశారు. సో దానికి కౌంటర్గా ఈ విధంగా మాట్లాడారు. సో అంటే మన దేశంలో ఉంటూ వేరే దేశాలకు సపోర్ట్గా మాట్లాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
లైక్ అది మన సొంత అమ్మనే మనం తిట్టుకున్నట్టు ఇంకా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో మన దేశం అంటే కొంచెం దేశభక్తి అనేది ప్రతి ఒక్క ఇండియన్కి ఉండాలి.
అవును.
సో అది లేనని మనం వాళ్ళ గురించి మనం ఏం చెప్తాం ఇంకా.
హ్మ్. అన్న ఇప్పుడు నార్మల్గా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఓన్లీ మాటల వరకే ఉంటారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆంధ్రాకు చెందిన వాళ్ళు చనిపోయారో ఒక ఫ్యామిలీకి 50 lakhs కూడా ఆన్ the spot announce చేశారు. సో ఆయన గురించి ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
సో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైనా కాదు, ప్రతి ఒక్కసారి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. సో ఆయన వంతు ఆయన సాయం చేస్తూనే ఉన్నారు. మనం దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్నమాట.
హ్మ్. ఓకేనా, ఓవరాల్గా మన ఇండియన్స్ మీద అటాక్ చేసిన వాళ్ళకి, అంటే అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే, ఇప్పుడు ఎవరో టూరిస్టుల మీద తెలియని వాళ్ళపై చేయడం కంటే ఏదో డైరెక్ట్గా మన ఏమన్నా చేయాలనుకుంటే ఆర్మీ వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళతో ఫైట్ చేయడం అంటే కరెక్ట్గా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళ గురించి మనం ఏం చెప్తాం.
అటాక్ జరిగినాక ఏంటంటే, అటాక్ జరిగినాక పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళే చేసామని చెప్పి ఫస్ట్ అన్నారు. దాని తర్వాత ఇప్పుడు హ్యాక్ చేసి మేము చేయలేము, ఇండియా వాళ్ళే హ్యాక్ చేసి అట్లా చేశారని చెప్పి అన్నారు.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్టో తెలియదు. బట్ ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు అటు వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు ఉండి ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మన వాళ్ళు వాళ్ళకి మళ్ళీ అటు లోపల మనకి ఏంటంటే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ దాంట్లో అసలు నమ్మడానికి లేదు.
కొంచెం కిందికి పెట్టరా బ్రో, నీ ఫోన్ వస్తుంది కదా నాకు.
హ్మ్.
ఇంతకుముందు కంటే ఏదో నార్మల్గా మనం ఫ్రెండ్లీగా ఉండొచ్చు అనుకునేటోళ్ళు.
హ్మ్.
బట్ ఏంటంటే ఇప్పుడు ఆ టెర్రరిస్ట్ అటాక్ని కూడా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు చాలా బాధ
హ్మ్.
బ్రో నీ టోపీ మీద పెట్టరా బ్రో.
బాధ బాధగా అనిపిస్తుంటుంది.
హ్మ్.
Done bro.
అప్పట్లో నేనైతే దానికి పవన్ కళ్యాణ్ అన్నకైతే
తలకది
హ్మ్. బ్రో, ఇప్పుడు చాలా మంది మన ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
సపోర్ట్ అయితే చేస్తాను.
సో వాళ్ళని దేశ ద్రోహులు అనుకోవచ్చా?
అంటే అంత పెద్దగా అయితే అనలేము, బట్ ఏంటంటే ఆల్మోస్ట్ అంతే దేశద్రోహులే.
హ్మ్.
ఎందుకంటే అటాక్ అయ్యింది, 26 మెంబర్స్ చనిపోయారు. ప్లస్ చాలా పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే చాలా చేశారు, భారత్కి ఇండైరెక్ట్గా చేశారు.
హ్మ్.
ఇండైరెక్ట్గా అనడం కానీ సైన్స్ కానీ మొత్తం చాలా చేశాడు.
బ్రో, అది ఎవరి ఫోన్ బ్రో?
వీడియోస్ మాత్రం చాలా వచ్చాయి.
హ్మ్.
నా ఫోన్ లోపల దూర్చింది మొత్తం.
ఇప్పుడు దానికి మళ్ళీ అది చూశాక అందరూ చూసి మళ్ళీ సపోర్ట్ చేయడం అంటే అసలు
దూర్చినా నన్ను మంచిగా నా ఫోన్, నా మొత్తం ఫోన్లో నీ ఫోన్ ఉంది
హ్మ్.
నిజంగానే దేశద్రోహులని అనొచ్చు.
హ్మ్.
బ్రో, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారంటే మేము చెయ్యలేదు, మేము టెర్రరిజం సపోర్ట్ చేయట్లేదు, మేము ఐక్యరాజ్య సమితికి వెళ్ళి మేము ఇన్వెస్టిగేషన్ చేయమని అడుగుతామని అంటున్నారు కదా.
బ్రో, కనిపిస్తుందా నీకు?
సో దాన్ని మీరు ఎలా చూస్తారు? ఒకవేళ ఇన్వెస్టిగేషన్ జరిగితే, ఒకవేళ ఇండియాలో ఏమైనా అవకతవకలు జరిగితే ఎలా చూస్తారు ఇండియాని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు పాకిస్తాన్ వల్ల అక్కడికి వెళ్ళాము, అక్కడ ఐఎన్సీకి వెళ్ళి నార్మల్గా కంప్లైంట్ వేసేసి చెకింగ్ చేయమన్నారు.
కంప్లైంట్ వేయమన్నారు.
బట్ ఏంటంటే అందులోనే ఉంటూ, పాకిస్తాన్లోనే ఉంటూ చాలామంది క్రికెటర్స్ కానీ ఇంకెవరన్నా కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు ఇండియాకి అగెనిస్ట్గానే మాట్లాడారు. నార్మల్గా చాలా నీచంగా మాట్లాడారు, చెప్పడానికి కానీ కాకుండా.
అంటే బ్రో ఇప్పుడు మన ఇండియన్ వాళ్ళు ఏ దేశాన్నైనా కూడా మిత్రపక్షంగానే చూస్తారు. కానీ ఇప్పుడు మెయిన్ గా పాకిస్తాన్ లాంటి దేశాలు మన మిత్రులు అనుకున్న వాళ్ళ శత్రువులుగానే చూస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా?
ప్రెజెంట్ అయితే కరెక్టే, ప్రెజెంట్ సిచ్యువేషన్లో కరెక్టే.
బట్ చాలా మంది
ఎందుకంటే ఇప్పట్లో మనకి వాటర్ ఉంది కదా, వాటర్ అనేది ఆపేశారు. ఇంతకు ముందుకు వాటర్ అనేది షేరింగ్ ఉండే, వాటర్ షేరింగ్.
మళ్ళీ పైకి ఈ బ్రో తల ఊపుతున్నాడు.
సో దానికి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం ఆపడంలో తప్పేం లేదు.
తల ఊపు
కొంతమంది మెడికల్ థింగ్ ద్వారా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
2 కేజీలు ఉన్నాయన్న. పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ 50 లక్షలు.
మమ్మల్ని పంపించకండి అని చెప్పి చెప్తున్నారు. ఏమంటారు?
కొంతమంది పాకిస్తాన్ వాళ్ళు వచ్చారు, నార్మల్గా కొన్ని స్టడీస్ పర్పస్ కానీ విజిటింగ్ పర్పస్ కానీ వచ్చారు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం మనకి ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఉండడం వల్ల ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆల్రెడీ 4 మెంబర్స్ ఉంటే 3 మెంబర్ 2 1 మెంబర్ వెళ్ళిపోయారు మొన్న. నిన్న వచ్చేసి 2 మెంబర్స్ 3 మెంబర్స్ వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇంక అందరు వెళ్ళిపోయారు హైదరాబాద్ నుంచి. ఢిల్లీలో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మెడికల్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళకైతే గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలి. నార్మల్గా అయితే మనము ఏం అనలేము.
ఇండైరెక్ట్ గా చాలా మంది పాత బస్తీలో ఒక 200 మంది పాకిస్తానీలు ఉన్నారు అని చెప్పి పోలీసులు కూడా బందోబస్తు పెట్టారు.
ఇప్పుడు చెకింగ్స్ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కానీ టోల్ గేట్స్ దగ్గర కానీ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వార్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి చెకింగ్స్ ఉన్నాయి, మొత్తం చెకింగ్ చేసుకుంటూ ఉన్నారు. పాత బస్తీలో అంటే ఆల్మోస్ట్ ముస్లిమ్స్ ఉంటారు. ముస్లిమ్స్ అందరూ పాకిస్తాన్ వాళ్ళని చెప్పేసి అనలేం. దాంట్లో ఆల్మోస్ట్ చాలా మంది ఇండియాకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓవైసీ కూడా ఉన్నారు, ఓవైసీ కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తున్నారు.
అన్న ఇప్పుడు పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ ఆ దాడి చేయనప్పుడు ఇప్పుడు చైనా నుండి అన్నన్ని మారణాయుధాలు ఎందుకు కొంటుందంటారు?
అంటే ఇప్పుడు నార్మల్గా మనం సీజ్ ఫైర్ ఎత్తడం కానీ ఇంకా కొన్ని కొన్ని వాటర్ ఆపేసి మనం దాని దగ్గరికి మేము ఐఎన్ఎస్ విక్రాంత్ని పంపించాం కదా, షిప్ని పంపించడంలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వారికి ఏమని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళలో వాళ్ళ పొలిటీషియన్స్లో మనకి మన టెర్రరిస్ట్ అటాక్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పొలిటీషియన్స్లో. అందుకే వాళ్ళు కూడా ఇంకా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు మొత్తం.
ఒకవేళ ఇప్పుడు వార్ జరిగితే వాళ్ళకెంత ప్రాణ నష్టం ఉందో మనకు కూడా అంతే నష్టం జరిగే ఉంది కదా.
అవకాశం.
దాన్ని బట్టి మీరు వార్ కావాలనుకుంటారా వద్దనుకుంటారా?
నేనైతే వారైతే వద్దనుకుంటా. వద్దనుకొని వాళ్ళు కాశ్మీర్ని వదిలేస్తే బెటర్. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మొత్తం పీఓకే అని కానీ చనిపోయిన వాళ్ళకి న్యాయం అంటే మనము టెర్రరిస్ట్ని పట్టుకోవాలి, కానీ పాకిస్తాన్లో కూడా ఇన్నోసెంట్ పీపుల్స్ ఉన్నారు.
మరి చనిపోయిన వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది?
వాళ్ళని కూడా శిక్షించడంలో అంటే మనకి తప్పే.
ఎవరు ఫోన్ చేసేది సార్?
టెర్రరిస్ట్ని బట్టి అందరి వాళ్ళ దాంట్లో అందరినీ హింసించడం అని తప్పు అది.
కాశ్మీర్‌లో పహల్గామ్‌లో జరిగిన దాడి దాడి జరిగింది కదా!
అన్న.
అందులో ఒక ఫ్యామిలీ మధుసూదన్ రావు అని చెప్పేసి ఆళ్ళకు మన పవన్ కళ్యాణ్ గారు ఒక 50,00,000 డొనేట్ చేశారనమాట.
మధుసూదన్ రెడ్డి. అవునన్న.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా సూపర్ అన్న. ఆయన గొప్ప మనిషి అని నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఆయన పాలిటిక్స్‌లోకి రాకముందే సినిమాలో ఉన్నప్పుడే బోలెడు సేవలు చేశాడు. అవి గతంలో మన అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు 50,00,000 డొనేట్ చేశారు. ఫర్ ఒక ఫండ్ అనేది ఇచ్చారు. ఒక సేవ మాత్రం ఆయన చేసుకున్నాడన్న. ఆయన క్యాపబిలిటీ ఆయన చేసుకున్నాడు. చాలా మంచి విషయం. అది మనం అందరం గౌరవించాల్సిందే అన్న.
ఓకే.
ఇప్పుడు గతంలో మనము జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చెప్పుకున్నారు. ఏదో రైతులకి ₹1 కోటి ఇస్తానని చెప్పారు. అలా ఏం జరగలేదు.
హ్మ్.
జరగలేదు కాబట్టి వాళ్ళు జస్ట్ చెప్పుకొని బతికేస్తారు అంతే కానీ
హ్మ్.
చేసే వాళ్ళైతే కాదు. సో, I agree to ఎప్పటికీ నేను పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తాను. నేను పాలిటిక్స్ గురించి అని చెప్పను. ఆయన సేవల గురించి అని చెప్తున్నాను అన్న.
సో, మరి ఫ్యూచర్‌లో కాబోయే సీఎం అనుకోవచ్చా?
అనుకోవచ్చు అన్న. అవ్వచ్చు.
అవుతారా పవన్ కళ్యాణ్ గారు అంటే?
ఇలాగే సేవలు చేస్తే ఖచ్చితంగా అవుతారన్న.
తెలంగాణకు కూడా వచ్చే ఛాన్స్ ఉందా?
తెలంగాణకి ఆల్రెడీ ఆయన ఇది ఎలక్షన్స్ టైంలో పెట్టారు కదా! సో, పెట్టినప్పుడు అంటే తెలంగాణలో కూడా ఓటింగ్స్ అంటే ఆయన గురించి ఫ్యాన్స్ మాత్రం ఉన్నారు. ఇలా ఓటింగ్స్ మంచిగా ఉంటే
అదే ఫ్యాన్స్ అయితే ఉన్నారన్న చాలా మంది, ఓట్లు పడతాయిలే కానీ.
ఉన్నారు. ఇక్కడ కూడా సేవ్ చేస్తే బాగుండన్న ఆయన. ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన ఎవరికి నచ్చలేదు. అంటే నాకైతే నచ్చలేదు కానీ అందరికీ నేను మెన్షన్ చేయను. ఆయన సేవ ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా మంచిగా
ఎందుకన్నా కారణాలు ఏంటి రేవంత్ రెడ్డి గారి పాలన నచ్చకపోవడానికి?
హైడ్రా తీసుకొచ్చాడు.
అదే.
హైడ్రా తీసుకొచ్చాడు. సో, ఇలా.